Hi friends, welcome to my channel Usha456cooking&vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే please subscribe చేయండి. నాకు కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోనికైతే వెళ్ళిపోదాం. మేమైతే కార్తీక పౌర్ణమి నోముని నోచుకుంటున్నాము. ఒకసారి చూడండి. పైనుంచి మా దేవుడిని అయితే క్రిందకి దించారు. ఇప్పుడు ఆ పెట్టెలో ఉన్న వస్తువులన్నీ తీసి వాటిని కడుగుతున్నారు. అంటే దేవునికి సంబంధించిన వస్తువులు అవన్నీను, వాటినే మేము దేవుడు అనేసి అంటాము. అవి సంవత్సరానికి ఒకసారి మాత్రమే తీస్తాము, ఈ కార్తీక పౌర్ణమి రోజు మాత్రమే. మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ ప్లేస్లో అయితే వాటిని పెట్టేస్తాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు వాటిని ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఆ పెట్టెలో మా దేవుళ్ళకి సంబంధించినవన్నీ ఉంటాయి. మా దేవుడు అంటే ఎవరు కాదండి, రామయ్య తండ్రి, ఆ శ్రీరామచంద్రమూర్తి. ఇదిగోండి, ఇవన్నీ మా దేవునివి సంబంధించినవి. వీటినే మేము దేవుడిగా భావిస్తాము, కొలుస్తాము. ఇవి మా పూర్వీకుల నుంచి తరతరాలుగా వస్తున్నవి. ఇప్పుడు ఈ దేవుళ్ళని అన్నింటినీ శుభ్రంగా ఫస్ట్ అయితే పాలతో కడుగుతున్నారు, తర్వాత పసుపు నీళ్ళతో కడుగుతున్నారు. వీటిని నాంపళ్ళు అంటారు. నామపళ్ళు, రుద్రాక్షలు, ఇంకా ఏవేవో ఉన్నాయి, అవైతే నాకు సరిగ్గా తెలియదు. ఇవన్నీ దేవునికి సంబంధించినవి. ఫస్ట్ పాలతో కడిగి తర్వాత పసుపు నీళ్ళతో కడగాలి. ఇలా అందరూ కడుగుతారు, నోమునకు వచ్చిన వాళ్ళంతా కడుగుతారు. తర్వాత వాటిని శుభ్రంగా ఒక వస్త్రంతో తుడిచి గంధం రాసి పసుపు పూసి కుంకుమ బొట్లు అయితే పెడతారు. ఇది మా దేవుని గది. అదే మా దేవుని ఇల్లు అని ఒకసారి మీకు చెప్పాను కదా, అదే ఇంట్లో ఈ దేవుని నోమైతే నోచుకుంటున్నాము. ఇవన్నీ స్వామివారికి నైవేద్యాలు.
ఇక్కడ దేవుడిని అయితే ప్రతిష్ఠిస్తారు. ఇప్పుడు ఫస్ట్ అక్కడ చక్కగా శుభ్రం చేసుకొని పసుపు రాసి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గును వేసి దాని మీదనైతే స్వామివారిని ప్రతిష్ఠిస్తారు. స్వామివారిని అయితే అక్కడ పెడుతున్నారు. కొంతమంది అయితే ఈ కార్తీక పౌర్ణమి రోజున కేదారేశ్వర స్వామి నోమునైతే నోచుకుంటారు. వాళ్ళకి వాళ్ళ ఇంటి దేవుడు శివుడు, మాకైతే శ్రీరామచంద్ర స్వామి. మేమైతే రామునికైతే పూజ చేసుకుంటాము, ఈ నోముని నోచుకుంటాము. అంటే ఎవరెవరి పద్ధతులను బట్టి ఎవరెవరి ఆచారాలను బట్టి వాళ్ళు కొలుస్తూ ఉంటారు. ఇక మా ఇంటి నోము గురించి అయితే తెలుసుకుందాము. మేము ప్రతి సంవత్సరము ఈ కార్తీక పౌర్ణమి నోమును తప్పకుండా ఆచరిస్తాము. మా పూర్వీకులు మాకు నేర్పించిన విధంగా ఈ నోమునైతే మేము నోచుకుంటాము. ఒకే ఇంటి పేరు మీద కలిగిన మా కుటుంబ సభ్యులు అందరము కలిసి ఒకే ఇంట్లో అయితే ఈ నోమునైతే మేము చేసుకుంటాము. అందుకు ముందుగా ఆ ఇంటిని శుభ్రం చేసి దానికి సున్నము వేసి రంగులతో అలంకరిస్తాము. ఆ ఇంటిని శుభ్రంగా కడిగి ముగ్గులు పెట్టి ఇంకా ద్వారాలకైతే మామిడి తోరణాలు కట్టి గుమ్మాలకైతే పసుపు కుంకాలతో అలంకరిస్తాము. ఈ నోమునకు మా కుటుంబ సభ్యులలోని ఆడవాళ్ళందరము తప్పకుండా అయితే ఉపవాసం అయితే ఉంటాము. మా ఇంటి దేవుడు రామయ్య తండ్రి. ఆ స్వామికి నోము బూరెలు వండుతాము. ఇంకా పరమాన్నము, పప్పు, కలగూర, అన్నము ఇవన్నీ నైవేద్యంగా సమర్పించి వాటిని ఇంటిలోనే దేవుని మూల అయితే ప్రసాదంగా స్వామికి నైవేద్యంగా సమర్పిస్తాము. ఇంకా నోము బూరెలు అయితే పెసలతోని చేసిన నోము బూరెలు 9 పెద్ద సైజు బూరెలు అయితే చేస్తాము. వాటిని మేము నోము బూరెలు అంటాము. వాటిని ఆ స్వామి అదే మేమైతే ఏ ఇంట్లో అయితే నోమును నోచుకుంటామో అక్కడికైతే వాటిని ఆ నోము బూరెలను మేము తీసుకొని వెళ్తాము. అక్కడ స్వామివారికి అవి నైవేద్యంగా సమర్పిస్తాము.
ఇంకా ఆ స్వామివారికి అయితే నైవేద్యంగా కొబ్బరికాయ, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, ఇంకా వివిధ రకాల పళ్ళు, పువ్వులు, వడపప్పు, పానకము, ఇంకా దీపారాధన కోసం వత్తులు, ఆవు నెయ్యి, ధూపదీపాలు అన్నీ స్వామివారికి అయితే మేము సమర్పిస్తాము. మాకైతే కథ అంటూ ఏమీ ఉండదు. మాకు పంతులు కూడా ఉండరు. మాకు మేమే పూజ చేసుకుంటాము. ఎవరి కుటుంబ సభ్యులతో వాళ్ళం వెళ్ళి మాకు మేమే స్వయంగా అన్నీ స్వామివారికి సమర్పించి మాకు మేమే గోత్రనామాలు చెప్పుకుంటూ పూజ అయితే చేసుకుంటాము. అన్ని మాసాల కన్నా ఈ కార్తీక మాసం చాలా విశేషమైనదని చెబుతూ ఉంటారు కదా. ఈ మాసంలో 30 రోజులు కూడా మనకు పర్వదినాలే. ప్రతిరోజు చాలా పవిత్రమైన దినమే. ఈ మాసంలో చేసే నదీ స్నానము, జపము, తపము మరియు దీపదానాలు, సాలగ్రామ దానాలు, తిలదానాలు, వస్త్రదానాలు ఇంకా చాలా రకాలైతే ఉన్నాయి. మనము ఈ జన్మలో చేసే పాప కర్మల నుండి మనకి విముక్తినైతే ప్రసాదిస్తాయి. ఈ మాసంలో చేసే స్నానము, జపము, దీపము, ఉపవాసము ఒక ఎత్తు అయితే కార్తీక పౌర్ణమి రోజు చేసినవన్నీ మరొక ఎత్తు. అంతటి విశిష్టమైనది ఈ కార్తీక పౌర్ణమి. ఈ రోజున మనము ఏ ఒక్క చిన్న మంచి పని చేసినా, చిన్న సహాయం చేసినా మనకు కోటి రెట్ల పుణ్యం అయితే కలుగుతుంది. మనము పూర్వజన్మలో చేసిన పాపాలన్నీ కూడా హరించుకుపోతాయి. ఈ నోమునకైతే చుట్టుపక్కల రాష్ట్రాలలో ఉన్న మా బంధువులంతా తప్పకుండా వారి వారి పిల్లలతో సహా వస్తారు. ఏ పండగలకి రాకపోయినా సరే ఈ నోమునకు మాత్రం తప్పనిసరిగా అయితే వస్తారు. నైవేద్యంగా సమర్పించిన ఈ నోము బూరెలను మా కుటుంబీకులు మాత్రమే తీసుకోవాలి. బయట వాళ్ళకైతే ఎవరికి ఈ ప్రసాదాన్ని మాత్రం ఇవ్వకూడదు అనేసి అంటారు. ఓన్లీ మా కుటుంబ సభ్యులు మాత్రమే వీటిని స్వీకరించాలి. ఈరోజు అయితే మాకు అందరికీ చాలా గొప్ప పర్వదినం అని చెప్పుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరం ఈ పూజలు అయితే తప్పకుండా కలుసుకుంటాము. ఒకరికొకరు పలకరించుకుంటూ, ఒకరితో ఒకరు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ, ఎప్పటి నుంచో కలవని వాళ్ళందరం కూడా ఈ పూజలు అయితే తప్పనిసరిగా కలుసుకుంటాము. ఇంకా పూజ అయిన తర్వాత ఎవరెవరి ఇళ్ళకు వాళ్ళము వెళ్ళి, ఎవరెవరైతే మేము ఉపవాసాలతో ఉన్నామో మా ఆడవాళ్ళందరం కూడాను చంద్రుని దర్శనం అయితే చేసుకొని ఇంట్లో మేము నైవేద్యంగా పెట్టిన ప్రసాదాన్ని తిని ఉపవాస దీక్షనైతే విరమిస్తాము ఫ్రెండ్స్.
ఈ కార్తీక పౌర్ణమి నోమునైతే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో అయితే చేసుకుంటారు. మా పద్ధతిలో అయితే మేము చేసుకుంటాము. మా అమ్మ వాళ్ళకైతే కేదారేశ్వర స్వామి నోము అయితే ఉంది. వాళ్ళు మూడవ సోమవారం అయితే వాళ్ళు ఈ కేదారేశ్వర స్వామి వ్రతాన్ని అయితే వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళు 2 సంవత్సరాలకు ఒకసారి అయితే ఈ కేదారేశ్వర స్వామి నోమునైతే వాళ్ళు నోచుకుంటారు. కానీ మేము ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజునైతే మేము కార్తీక మాసం నోమునైతే నోచుకుంటాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడైతే నేను పూజ చేస్తున్నాను. చాలామంది మా చుట్టాలందరూ వచ్చారు. అస్సలు అయితే ఖాళీ లేదు. అందుకని లాస్ట్లో అయితే మేము మా ఫ్యామిలీతో అయితే మేము వెళ్ళాము. స్వామికి ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా అని ఫస్ట్ అయితే దీపారాధన చేసుకుంటూ తర్వాత పసుపు కుంకాలు అవి సమర్పించి స్వామికి, నెక్స్ట్ మేము తీసుకువెళ్ళిన ఆ నోము బూరెలను స్వామివారికి నైవేద్యంగా సమర్పించి ప్రశాంతంగా కూర్చొని మేమైతే పూజ అయితే చేసుకున్నాము ఫ్రెండ్స్. అందరూ వెళ్ళిన తర్వాత అయితే మేము వెళ్ళాము. ఎందుకంటే మా కుటుంబ సభ్యులు చాలామంది ఉన్నారు. అందువల్ల అయితే అది చిన్న ఇల్లు కనుక మాకు సరిపోదు ప్లేసు. అందుకని ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్యామిలీ చొప్పున వెళ్ళి పూజ చేసుకొని అయితే వస్తారు. మా పూజ అయితే లాస్ట్లో అయ్యింది ఫ్రెండ్స్. అందరూ వెళ్ళి వచ్చిన తర్వాత అయితే మేము వెళ్ళి పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నాము, ఆ స్వామికి మనసారా ప్రార్థించుకుంటూ. ఓకే ఫ్రెండ్స్, ఇది మా ఇంటి మా కార్తీక పౌర్ణమి మేము నోచుకునే నోము. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ కూడా చేయండి. ఈ నెల రోజులు కూడా కార్తీక మాసం చేస్తున్నాను ఫ్రెండ్స్. నా గొంతు అయితే పూర్తిగా పోయింది. ప్రతిరోజు ఉదయాన్నే లేచి చల్ల నీళ్ళతో తలస్నానం చేయడం వలన బాగా జలుబు అయితే చేసి నా గొంతు అయితే బాగా పోయింది. నా వాయిస్లో కొంచెం బొంగుగా కూడా వస్తుంది. ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే ప్లీజ్ నన్ను క్షమించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో అయితే కామెంట్ మాత్రం చేయండి. నా వీడియోనైతే నా ఛానల్ అయితే ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe చేయండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. Okay friends, thank you. Thank you for watching. Please subscribe my channel. Bye friends.